Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, ఏంటి అసలు Trump గారు ఆయన వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి రకరకాల కామెంట్లు, అలాస్కాలో Putin గారు Trump గారు మీటింగ్ ఏంటి, అసలు వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నట్టు, ఏం మాట్లాడుకున్నారా వీళ్ళు ప్రపంచం గురించి, ఏం చేయబోతున్నారా వీళ్ళిద్దరు అని చెప్పి ఎంత చర్చ చేసినా కూడా వాళ్ళిద్దరు మీటింగ్కి సంబంధించినటువంటి సారాంశం ఎక్కడా దొరకలేదు నాకు. మీరేం చెప్తారు అసలు? మీకేమైనా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఏముంది అసలు ఆ మీటింగ్ సంబంధించి ఏం చెప్తారు, అసలు వీళ్ళిద్దరు ఎందుకు కలిసినట్టు ఏం చెప్తారు సార్?
అసలు ఎవరైనా కానీ అంత పెద్ద స్థాయిలో ఉండేటువంటి నాయకులు మీటింగ్ పెట్టుకునేటప్పుడు మీటింగ్ ఎక్కడ పెట్టాలి, ఎంతసేపు, ఏ ఏ విషయాల గురించి మాట్లాడాలి అనేటువంటిది ఎజెండా ప్రిపేర్ చేసే ఉంటారు. వాళ్ళిద్దరు వాళ్ళ సెక్రటరీస్కి చెప్తారు. సెక్రటరీస్ అనేటువంటి వాళ్ళు ఎజెండాను తయారు చేస్తారు. ఒకరికొకరు ఎజెండాని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. దాని తర్వాత ఒక్కొక్క పాయింట్ వైజ్గా మాట్లాడతారు. ఇది నార్మల్గా ప్రొసీజర్. ఒక కంపెనీకి సంబంధించిన బోర్డు మీటింగ్ పెట్టుకుంటేనే డేటు, టైము, ప్లేసు, ఎజెండా ఏంటో రాస్తారు.
అంతే కదా.
అలాంటప్పుడు అంత పెద్ద నాయకుల మధ్య మీటింగ్ జరుగుతుందంటే ఎజెండా తప్పకుండా ఉండుంటుంది. నీకు నాకు చెప్పాలని ఎక్కడా లేదు.
ఓకే.
విచిత్రం ఏంటంటే అలాస్కాలో పెట్టుకున్నారు వీళ్ళు ఈ మీటింగ్. ఎందుకు పెట్టుకున్నారు అంటే దానికి సమాధానం ఉండదు, వాళ్ళ ఇష్టం.
ఓకే.
అసలు ఈ అలాస్కా సంగతి ఏమిటి? 1867వ సంవత్సరంలో రష్యా వాళ్ళ అధీనంలో ఉన్నటువంటి ఈ అలాస్కాని చాలా దూరంగా ఉంది, మంచు ప్రదేశము, అక్కడ ఏముంటుందిలే అన్న ఉద్దేశంతో ఇంచుమించుగా ఆ రోజుల్లో $7.5 మిలియన్కి రష్యా వాళ్ళు America వాళ్ళకి అమ్మేశారు.
ఓకే. ఓకే.
America లో ఒక భాగం అయిపోయింది, ఒక రాష్ట్రం అయిపోయింది అది అలాస్కా అనేది. కొంచెం విసిరేసినట్టు ఉంటుంది అనమాట అది.
ఓకే.
కోర్స్ రాకపోకలు అవన్నీ ఉంటాయి, జనాభా రాకపోకలు, స్కూల్స్, కాలేజెస్ ఉంటాయి, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇప్పుడు కనుక దాని వాల్యూ కనుక చూస్తే ఇంచుమించుగా $130 మిలియన్ ఉంటుంది.
ఓ.
గోల్డ్, మినరల్స్, ఆయిల్, గ్యాసు బాగా ఉన్నాయని కనుక్కున్నారు.
ఓకే.
ఇప్పుడు రష్యాలో కొంతమంది అనవసరంగా ఆ రోజుల్లో మనం అమ్మేసాము, అమ్మకుండా ఉండాల్సిందే అనేటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా ఉంటాయి. కానీ అవి చాలా తక్కువ మంది. ఎప్పుడో 175 సంవత్సరాల కింద జరిగిపోయింది కదా అని పెద్దగా పట్టించుకోవట్లేదు వాళ్ళు. ఇప్పుడు అక్కడ పెట్టుకున్నారన్నమాట ఈ మీటింగ్. ఇది ఎజెండా ఏంటో నీకు నాకు తెలియదు.
ఓకే.
ప్రధానంగా వాళ్ళు ఎందుకు పెట్టుకొని ఉండి ఉండవచ్చు అంటే ఈ జెలెన్స్కీని గురించి, ఉక్రెయిన్ యుద్ధాన్ని గురించి అయి ఉంటుంది.
వీళ్ళిద్దరి గురించి వాళ్ళు ఎందుకు మాట్లాడుకునేది?
అదే కదా విచిత్రం. ఆయన లేకుండా, జెలెన్స్కీ లేకుండా వీళ్ళిద్దరూ ఆయన గురించి వాళ్ళ దేశాన్ని గురించి మాట్లాడుకోవడం ఏంటి?
అంతే కదా.
కానీ ఎజెండాలో అదొక భాగమై ఉంటుంది. అల్టిమేట్గా వీళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, ఉద్దేశం ఏమై ఉంటుంది ఏమిది లేదు, 3 సంవత్సరాల కింద యుద్ధం మొదలైన దగ్గర నుంచి కూడా ఇదే వ్యవహారం.
ఓకే ఓకే.
రష్యా భాష మాట్లాడేటువంటి ప్రాంతము మీద నాకు ఆధిపత్యం ఉండాలి అని Putin గారు, నాటోలో నువ్వు జాయిన్ కాకూడదు అనేటువంటిది Putin గారు. దాంతో యుద్ధం అనేటువంటిది మొదలైంది.
ఓకే.
America వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నాటో దేశాలన్నీ కూడాను America వాళ్ళ చేతుల్లో ఉంటాయి. వ్యాపార ధోరణి. Trump గారు ఏంటి, వడ్డీ వ్యాపారము, రియల్ ఎస్టేట్ వ్యాపారము.
Real estate వ్యాపారం. అవును.
45వసారి America కి ప్రెసిడెంట్గా అయినప్పుడు బాగానే ఉన్నాడు. మన ప్రైమ్ మినిస్టరు మోడీ గారు కూడాను హౌదీ మోడీ అని హ్యూస్టన్లో అక్కడ చాలా హడావుడి చేశారు.
Yes sir.
ఆయన తర్వాత ఇండియా వచ్చినప్పుడు అహ్మదాబాద్లో అంతకంటే ఎక్కువ హడావుడి చేశారు.
అవును.
దాని తర్వాత బైడెన్ వచ్చాడు. మళ్ళీ బైడెన్ మీద 47వసారి ఈయన మళ్ళీ America కి ప్రెసిడెంట్గా వచ్చారు. డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో Trump గారు అయితే బాగుంటుంది అని America లో ఉండేటువంటి మన వాళ్ళు కూడాను చాలామంది ఓట్లేశారు. అటుపక్క ఇండియన్ ఆరిజిన్కి సంబంధించినటువంటి ఆమె కూడా పోటీలో ఉందిగా, అయినా కానీ ఈయనకే ఓట్లు వేశారు, గెలిచాడు, బాగానే ఉంది.
ఓకే.
Trump గారిని రెండు విషయాల్లో నేను కూడా సపోర్ట్ చేస్తాను. Let me tell you very frankly, నేను నా దేశము, నా దేశ ప్రజలు, America నెంబర్ 1, పరిశ్రమలు ఇక్కడికి రావాలి, పరిశ్రమలో ఉద్యోగాలు అమెరికన్స్కి రావాలి, తప్పులేదు అందులో, ఏ దేశమైనా అలాగే అనుకుంటుంది.
sir. అంతే.
మిగిలిన విషయాల్లోకి వచ్చేసరికి ప్రస్తుతం Trump గారు చేస్తున్నటువంటి పనులు ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి కూడాను ఏందిరా నాయన ఈయన ఇట చేస్తున్నాడు సంగతి సమాచారం అనేటువంటి వ్యవహారమే. ఏ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నా కానీ అదే వ్యవహారం.
ఓకే.
అది ప్రెసిడెంట్ లెవెల్లో కావచ్చు, ప్రధానమంత్రుల లెవెల్లో కావచ్చు, సౌదీ అరేబియా లాంటి దేశాలు కావచ్చు, ఖతారు, దుబాయ్, నువ్వు ఏ దేశం తీసుకున్నా కానీ అదే.
ఓకే.
మరి ఇది ఎంతకాలం సాగుతుంది అంటే సాగినంతకాలం సాగుతుంది.
అంతకాలం సాగటానికి
ఆయన రెండోసారి కదా ప్రెసిడెంట్ అయ్యాడు, ఇంకా ఆయనకి ఛాన్స్ లేదు.
అంతే కదా.
చేయదలుచుకున్న ఆయనే చేసేస్తాడు అంతే. అణుయుద్ధం ఏమన్నా వస్తుందా? రాదు.
ఓకే.
అది మనకు గుర్తుపెట్టుకో. ఒక్కసారి చేసినందుకే ఏమైందో ప్రపంచం చూసింది కాబట్టి రాదు. కానీ పాకిస్తాన్కి అణ్వాయుధాలంటూ లేవు, ప్రజలు కూడా తెలుసుకోవాలి.
ఓకే.
పాకిస్తాన్ మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయి, కిరాణా హిల్స్లో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి అని చెప్పి కూడా చెప్పకపోయినా కానీ ఆ అణ్వాయుధాలన్నీ కూడా America వాళ్ళే.
ఓకే.
ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు అక్కడ? రష్యా వాళ్ళకి, చైనా వాళ్ళకి, ఇండియా వాళ్ళకి కూడా దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతో, అంతే, ఇంకొక ఉద్దేశం కానే కదా.
ఓకే.
అందుకనే చూడు, కిరాణా హిల్స్ మీద మన వాళ్ళు ఎంట్రన్స్లో దెబ్బ కొడితే ఇమ్మీడియట్గా America వాళ్ళు వచ్చేసారు, రేడియేషన్ స్ప్రెడ్ కాకుండా ఉండడానికి కోసం అని.
అవును.
టర్కీ నుంచి ఏమో పౌడర్స్ అవి తెప్పించారు.
ఓకే.
అవన్నీ కూడా America వాళ్ళయ్యాయి.
ఓకే.
పాకిస్తాన్ వాళ్ళకి అణ్వాయుధాలంటూ లేవు, కానీ మనకు ఉన్నాయి. కానీ ఆకాష్ కొట్టినటువంటి దెబ్బ, బ్రహ్మోస్ కొట్టినటువంటి దెబ్బలు సామాన్యమైన దెబ్బలు కాదు, ప్రెసిషన్ అన్నమాట.
Yes sir.
ఆ ప్రెసిషన్ కూడా దేని ఉపయోగించారనుకుంటున్నావు? America వాళ్ళ GPS ఉపయోగించలా, ఇండియా వాళ్ళకి సంబంధించిన నావిక్ను ఉపయోగించారు.
ఓకే. ఓకే.
America వాళ్ళకి సంబంధించిన GPS అనేటువంటిది 10 మీటర్స్ అక్యురసీ అయితే, మన ఇండియా వాళ్ళు డెవలప్ చేసి 1500 కిలోమీటర్ల రేడియస్లో పనిచేసేటువంటి నావిక్ 2 మీటర్స్ అక్యురసీ ఉంటుంది. అంత Accuracy తోటి నావిక్నే వాడారు మన వాళ్ళు.
Okay. ఓకే.
అందుకనే అంత ప్రిసైజ్గా కొట్టగలిగారు. వాళ్ళ ఉగ్రస్థావరాలు కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, హ్యాంగర్స్ కానీ, రన్వేస్ కానీ సావు దెబ్బే తగిలింది.
Okay.
కానీ నన్ను పర్సనల్గా అడిగితే అది సరిపోదనే అంట.
ఓకే.
మరి ఇంకొకసారి ఎప్పుడు జరుగుతుంది తెలియదు. అది వాళ్ళు మనల్ని కవ్వించే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఒక విషయం. మరి వాళ్ళిద్దరు అక్కడ ఏం మాట్లాడుకొని ఉంటారంటే, ఏమండి Putin గారు, మీరు ఆల్రెడీ 20% వరకు వాళ్ళ భూభాగాన్ని ఆక్యుపై చేసుకున్నారు కదా, ఆ భూభాగం మీరు ఉంచేసుకోండి, మిగిలినటువంటి భూభాగాన్ని అలాగే ఉంచుదాం.
Yes sir.
అక్కడ వాళ్ళకి మినరల్ రిసోర్సెస్ అవి చాలా ఉన్నాయి, రేర్ ఎర్త్స్ అవన్నీ చాలా ఉన్నాయి, వాటితోటి మన ఇద్దరం వ్యాపారం చేద్దాం.
ఓకే.
దేశం వీళ్ళది కాదు, భూభాగం వీళ్ళది కాదు, ప్రజలు వీళ్ళు చెప్పినట్టు వినేవాళ్ళు కాదు, జెలెన్స్కీ ఏమో మీటింగ్లో లేడు, వీళ్ళిద్దరు ఆస్కాలో కూర్చొని ఇదని వాడు చేసిన పని.
అసలు జెలెన్స్కీ ఏమైనట్టు, ఆయన ఏమైనట్టు అసలు వీళ్ళిద్దరు పోయి అక్కడ మీటింగ్ పెట్టుకుంటే?
ఏ అసలు ఈ మధ్య నాకు కూడా ఎక్కడ కనపడా, మరి నీకేమైనా కనపడ్డాడేమో చెప్పు.
నాకు కూడా కనపడలేదు గురుగారు.
సరే, చివరికి అల్టిమేట్గా మీటింగ్లో తేలనే వారం ఏంటంటే ఏమీ లేదు. అది
ఏమీ లేకుండా వీళ్ళిద్దరు అసలు ప్రపంచానికి ఏం చెప్పదలుచుకున్నారు మరి? అలాంటి మీటింగ్ పెట్టుకొని అంత రహస్యంగా మీటింగ్ పెట్టుకోవాల్సినంత అవసరం వచ్చింది?
వీళ్ళు ప్రపంచానికి చెప్పేదంటూ ఏముండదో, Trump గారు ప్లే చేస్తుంటారు అన్నమాట.
ఓకే.
Trump గారు ఉద్దేశం ఏంది? కర్ర పెత్తనం చేయాలి, అందరూ నేను చెప్పినట్టు వినాలి, నా దగ్గర ఆయుధాలు కొనాలి, నా దగ్గర ఆయిల్ కొనాలి, నేను ఎంత టారిఫ్లు వేసినా కానీ ఎవడు నోరెత్తి మాట్లాడడానికి వీల్లేదు.
ఓకే.
అది Trump గారి ఉద్దేశం. మరి Putin గారి ఉద్దేశం ఏంటంటే అది కాదు. Putin గారి ఉద్దేశం ఏంటి డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఆయన ఉద్దేశం ఏంటి అనేసి అంటే, America ని అంతంత మాత్రంగానే ఉంచాలి, ఎదగని ఇచ్చామనేసి అంటే వీళ్ళు మన మీద కూడా పెత్తనం చేస్తారనేటువంటిది Putin గారి ఉద్దేశం.
Putin గారు. ఓకే.
విచిత్రం ఏంటంటే జెలెన్స్కీ లేకుండా వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకోవడం ఏంది ఆ దేశాన్ని గురించి? ఇది మరీ విడ్డూరం కదా. కానీ వీళ్ళు అలాగే చేస్తూ ఉంటారు. మరి Trump గారు ఆ విధంగా చేయడానికి కారణం ఏంటంటే వ్యాపారము,
ఓకే.
అంతే, ఇంక వేరేది ఏది కాదు. ఈ మధ్యలో భారత్ మీద కూడాను చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి ప్రయత్నించారు.
Yes sir.
క్యాట్సా చట్టం ఉపయోగిస్తానన్నారు, బెదిరింపులు చేశారు. మన మోడీ గారు ఏమంత తొందరగా లొంగలేదు.
అవును.
ఒక సామాన్య భారతీయుడిగా నన్ను కనుక అడిగితే అమ్మా, తల వంచవలసిన పనే లేదు. వేసుకొని టారిఫ్లు ఎంత వేస్తాడు, భరించడానికి సిద్ధమే, తల వంచాల్సిన పనే లేదు.
ఓకే.
America వాళ్ళే మనకి $45 బిలియన్ ట్రేడ్ డెఫిసిట్ కింద వాళ్ళే మనకు డబ్బులు పే చేయాలి.
ఓకే.
దాన్ని ఈక్వేట్ చేయడానికి కోసం అని చెప్పి టారిఫ్లు వేసాడు. దాని మూలంగా ఏమవుతుంది, ట్రేడ్ డెఫిసిట్ జీరో అయిపోద్ది అంతే. దాని మూలంగా మనకు నష్టమే లేదు.
ఓకే.
ఇక్కడ కాకపోతే మనకు యూరోపియన్ కంట్రీస్ ఉన్నారు, లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఉన్నాయి, ఆఫ్రికన్ కంట్రీస్ ఉన్నాయి, రష్యా వాళ్ళు మన పక్కనే ఉన్నారు, మనకేం ప్రాబ్లం లేదు.
Okay. Okay.
నష్టపోయేది ఎవరు అనేసి అంటే America వాళ్ళే నష్టపోతారు. ఇప్పుడు America లో ఇన్ఫ్లేషన్ అనేది బాగా పెరిగిపోయింది, Unemployment పెరిగిపోయింది, ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, కొత్తగా ఇండస్ట్రీస్ వచ్చింది లేదు, ఉన్నటువంటి ఇండస్ట్రీలు రివైవ్ అయింది లేదు, అమెరికన్ ఎయిర్పోర్ట్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి, టూరిజం అనేటువంటిది ఆల్మోస్ట్ జీరో లెవెల్కి వచ్చింది.
Yes sir. ఓకే. ఓకే.
ఇండియా నుంచి చైనా నుంచి స్టూడెంట్స్ వెళ్ళడం లేదు. ఇండియా నుంచి చైనా నుంచి విద్యార్థులు కనుక America వెళ్ళకపోతే 50% యూనివర్సిటీలు కాలేజీలు మూసేసుకోవడమే,
ఓకే.
అదే పరిస్థితి. ఒకే ఒక విషయం గురించి మన వాళ్ళు తీవ్రంగా ఆలోచిస్తుంది ఏంటి అనేసి అంటే గ్రీన్ కార్డ్స్ గురించి, H1B వీసాల గురించి.
ఓకే.
H1B వీసాలు వాళ్ళు సంవత్సరానికి 1,40,000 1,50,000 ఇస్తే అందులో ఇంచుమించుగా 70% ఇండియన్స్కే వస్తాయి. ఎందుకంటే హైలీ స్కిల్డ్ పర్సన్స్ కదా.
అవునండి.
ఇండియన్స్ లేకుండా America లో వైద్య రంగము, విద్యారంగము, రియల్ ఎస్టేట్స్, కొత్తగా స్టార్ట్ చేసినటువంటి స్టార్టప్స్ కానీ ఏవి కూడాను పనిచేయవు.
ఓకే.
కనీసం 15 టాప్ అమెరికన్ కంపెనీస్లో ఇండియన్స్ ఉన్నారు. సత్యా నాదెండ్ల మన తెలుగువాడే, మైక్రోసాఫ్ట్కి హెడ్, ఇంచుమించుగా 600 కోట్ల రూపాయల శాలరీ కాంపెన్సేషన్ వస్తాయి.
Yes sir.
Indra Nooyi Coca Cola head, Sundar Pichai, ఇట్లాంటి వాళ్ళు ఒక 15 కంపెనీస్లో ఉన్నారు మన వాళ్ళందరూ.
Yes sir. ఓకే.
తులసి గబ్బార్డ్ అడ్మినిస్ట్రేషన్లో ఉంది.
ఎలాన్ మస్క్ ఇంచుమించుగా $118 మిలియన్ Trump ని మళ్ళీ ప్రెసిడెంట్ని చేయడానికి ఖర్చు పెట్టాడు.
ఓకే.
ఇప్పుడు ఆయనకి ఈయనకి విభేదం వచ్చింది, 6 నెలల్లోనే తేడా వచ్చింది.
అవును.
మరి ఇందులో తప్పు ఎవరిది అంటే నాకు తెలిసినంత వరకు తప్పు Trump గారిది.
ఓకే.
మన దేశం సంగతి వదిలి, చైనా వాళ్ళ సంగతి వదిలి, వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళిద్దరికే తగాదు వచ్చింది.
అవును.
America వాళ్ళు భారతదేశానికి ఎప్పుడూ కూడాను మనస్ఫూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ చేయలే. కానీ రష్యా వాళ్ళు ఎప్పుడు మనం వింటున్నారు.
Yes sir.
1972లో యుద్ధం జరిగినప్పుడు, 1999లో యుద్ధం జరిగినప్పుడు మనతోటే ఉన్నారు. అదేవిధంగా ఇజ్రాయలీస్ కూడా. యూరోపియన్స్ అంతంత మాత్రంగానే ఉన్నారు, ఏనాడు సపోర్ట్ చేసిన వాళ్ళు కాదు.
అవును.
యూరోపియన్స్ కూడా చాలామందికి వ్యాపార దృక్పథం తప్ప రెండోది ఉండదు. ఇండియాని ముక్కల కింద చేసి తలా ఒక ముక్క పంచుకుందాం అనేటువంటి దురుద్దేశము ప్రపంచంలో చాలా దేశాలకు ఉంది. అందులో America is number 1. ఆ అవకాశాన్ని మటుకు మనం ఇవ్వకూడదు. నువ్వు నీకు నాకు తగాద వస్తుందబ్బా.
అంతే కదా!
నాగార్జున సాగర్ కృష్ణా జలాల దగ్గర కానీ, శ్రీశైలం దగ్గర కానీ, ఇంకో దగ్గర కానీ, ఇంకో దగ్గర కానీ తగాదా రావచ్చు. నదీ జలాల మధ్య విభేదాలు రావచ్చు. నా రాష్ట్రానికి రైల్వే లైన్లు ఎక్కువ ఇచ్చారు, మీ రాష్ట్రానికి తక్కువ ఇచ్చారని విభేదాలు ఉండొచ్చు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కన్సాలిడేటెడ్ ఫండ్ అంటే మనం కట్టేటువంటి ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీలో కేంద్ర ప్రభుత్వానికి పోయి మళ్ళీ రాష్ట్రాలకు వస్తాయి. అది 10 రూపాయలు ఒక రాష్ట్రానికి తక్కువ రావచ్చు, ఎక్కువ రావచ్చు. మళ్ళీ మనం కొట్టుకుంటాము, తిట్టుకుంటాము, ఏమైనా చేస్తుంటాం. కానీ కలిసికట్టుగా ఉండాలి అనేటువంటిది నా కోరిక.
అంతే కదా!
జమ్మూ కాశ్మీర్ వాళ్ళు 70 సంవత్సరాల నుంచి ఈ టెర్రరిస్టుల దెబ్బకి చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి వాళ్ళకి ఒక రూపాయి ఇవ్వడమో తప్పులేదు. వాళ్ళకి ఇప్పటికి కూడా స్పెషల్ స్టేటస్ ఉంది.
ఓకే.
7 అక్కల చెల్లెళ్ళు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి, వాళ్ళకి 10 రూపాయలు ఎక్కువ ఇవ్వడము తప్పులేదు. ఎందుకంటే అక్కడ నువ్వు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టలేవు, రైల్వే లైన్లు వేయలేవు, నేషనల్ హైవేస్ వేయలేవు. కాబట్టి అక్కడ టీ తోటలు, కాఫీ తోటలు, అటవీ ప్రాంతం ఉంటుంది కాబట్టి వాళ్ళకి 10 రూపాయలు ఎక్కువ ఇవ్వడము తప్పులేదు. ఇట్లా ఎవరికైనా ఒకళ్ళకో ఇద్దరికో ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా కానీ తప్పులేదు. ఇప్పుడు అదేవిధంగా బీహార్ రాష్ట్రం ఉంది, 13 కోట్ల పాపులేషను, 7.5 కోట్ల మంది ఓటర్లు. చాలా విచిత్రంగా ఉంటుంది అది.
ఓకే.
దాని గురించి తర్వాత ఇంకో వీడియో చేద్దాంలే, ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పుకున్నట్టు చెప్పుకుందాం అది, ఇప్పుడు ఎందుకు అది.
అలాగే సార్.
ఇట్లా మనలో మనం ఏమైనా చేసుకోవచ్చు కానీ చేయకూడదు. భగవంతుడు అనేటువంటి వాడు భారతదేశానికి అన్నీ ఇచ్చాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 82 కోట్ల ఎకరాల భూభాగం, 7,600 కోట్ల 7,600 కిలోమీటర్ల తీర ప్రాంతం, 140 కోట్లు జనాభా.
సార్. ఓకే.
సాంస్క్రిట్ అనేటువంటిది ఓల్డెస్ట్ లాంగ్వేజ్.
హ్మ్.
ఇప్పటికైనా కానీ కొంపలంటుకు పోయింది ఏం లేదు. సాంస్క్రిట్ భాషని కనుక ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో నేర్చుకొని నెక్స్ట్ 4-5 సంవత్సరాల్లో అందరూ కూడా సాంస్క్రిట్లోనే ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ సాంస్క్రిట్లోనే కనుక చదువుకుంటే ఈ భాషా విభేదాలు అనేటువంటి పోతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు ఇంగ్లీష్ నేర్చుకో, నీ సొంత భాష కూడా నేర్చుకో, తప్పులేదు. నా ఉద్దేశం చెప్తున్నాను నేను.
హ్మ్.
అది రష్యా వాళ్ళు అలాగే చేశారు తెలిసిన.
హ్మ్. సార్.
1918లో సోవియట్ రష్యా రివల్యూషన్ అవి వచ్చినప్పుడు వాడు ఏం చేశారంటే, అంతకుముందు రకరకాల భాషలు ఉండేవి.
హ్మ్. ఓకే.
2 సంవత్సరాల పాటు ప్రతి ఒక్కడికి రష్యన్ లాంగ్వేజ్ నేర్పించారన్నమాట.
హ్మ్.
అన్నీ కూడా రష్యన్ లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేశారు.
ఓకే.
అదే పని మనం కూడా చేయొచ్చు.
హ్మ్.
అలా సాంస్క్రిట్లో కనుక మనం నేర్చుకుంటే మన వేదాల్లో ఉండే సారం మొత్తం కూడా మనం నేర్చుకోవచ్చు.
ఓహ్!
ఋగ్వేదంలో ఉండేటువంటిది కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రామాయణం, మహాభారతం అనేటువంటిది గొప్ప గ్రంథాలు.
Yes sir.
Especially Mahabharatam అనేటువంటిది కలియుగానికి దగ్గరగా ఉన్నటువంటిది కాబట్టి ఇప్పుడు కలియుగంలో ఏ విధంగా అయితే ఉంటుందో మహాభారతంలో కూడా ఆ విధంగానే ఉండేది. అన్నదమ్ముల మధ్యనే తగాదు కదా, దేనికోసము?
అంతే కదా!
భూమి కోసం, అధికారం కోసం, అంతేగా.
హ్మ్. హ్మ్. అంతేగా.
ఇప్పుడు మన కలియుగంలో కూడా జరుగుతుంది అదేగా.
అవును.
కానీ that is a different topic.
హ్మ్.
మరి వాళ్ళిద్దరి మధ్య ఏమి జరిగి ఉంటుంది అంటే, మామూలుగా అయితే Trump ఏంటంటే మీడియా వాళ్ళందరినీ కూడా పిలిచి ఓవెల్ హౌస్లోనే గందరగోళం చేశాడుగా.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు చేయలేదు ఇక్కడ?
హ్మ్.
ఇద్దరి మధ్య ఏదో జరిగింది అనుమానం, అనుమానం మాత్రమే,
హ్మ్. ఏదో జరగకపోతే మీ సీక్రెట్ మీటింగ్ అవ్వదు కదా ఫస్ట్.
అంతేగా.
హ్మ్.
అల్టిమేట్గా వాళ్ళిద్దరు మాట్లాడుకుంది ఏంటయ్యా బాబు అంటే, జెలెన్స్కీ అనేటువంటి తీసి చెత్తబుట్టలో పెట్టి పక్కన పెట్టి ఆ దేశంలో ఉండే వనరుల మీద ఇద్దరము వ్యాపారం చేద్దాం, 20% ఆక్యుపై చేసి అది నువ్వు ఉంచుకో, నేటోలో జాయిన్ కావద్దు అంటున్నావు కాబట్టి వాళ్ళు నేటోలో ఉన్నా లేకపోయినా కానీ మాకు ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఉన్నట్టు నేటో దేశాలు చాలామంది విత్డ్రా చేసుకున్నారు, ఇంక వాళ్ళు వచ్చి కలిసినంత మాత్రాన ఇదేముంది, నా వ్యాపారం నాది, నీ వ్యాపారం నీది, ఇంతకు తప్ప ఆ మీటింగ్లో ఇంక ఏమీ ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది వాళ్ళిద్దరి మధ్య జరిగినండి మీటింగ్.
హ్మ్.
నీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా?
సార్ ఫైనల్‌గా భారత్ గురించి ఎందుకు అంత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, లేదంటే టారిఫ్‌లు కావచ్చు, లేదా కామెంట్లు చేసిన ప్రతిసారి భారత్‌ని తక్కువ చేసి మాట్లాడటం, లేదు అణగదొక్కాలనేటువంటి ప్రయత్నాలు చేయటం, ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటారు?
ఏముంది ఇప్పుడు నందమూరి తారక రామారావు గారి కుటుంబం అంతా కలిసి జూనియర్ ఎన్టీఆర్ను మంటరబాణి చేయాలని ఎలా అనుకుంటున్నారో Trump గారు కూడా అలాగే అనుకుంటున్నాడు.
హ్మ్.
కానీ అది కుదిరే పని కాదు.
ఓకే.
నాసాలో 20% మంది సైంటిస్టులు ఇండియన్సే.
హ్మ్.
మెడికల్ ప్రొఫెషన్లో 30% ఇండియన్సే ఉంటారు. యూనివర్సిటీస్లో ప్రొఫెసర్స్గా వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
మనకి పి గురు అని ఒక ఛానల్ ఉంటుంది, శ్రీ అయ్యర్ అని.
అవును.
ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఒక 20 పేటెంట్స్ కూడా ఉన్నాయి ఆయనకి, రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ని కూడాను చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉంటాడు.
Okay.
He is the right person. ఎవరైనా సరే మీ టీవీ ద్వారా చెప్తున్నాను నేను, పి గురు ఛానల్లో శ్రీ అయ్యర్ గారు ఆయన చేసేటువంటి సంభాషణ క్లియర్గా వినండి, మీకు తెలుస్తుంది.
సార్.
అదేవిధంగా విరాట్ హిందుస్థాన్ సంఘంలో ప్రొఫెసర్ సుబ్రహ్మణ్య స్వామి గారు, అరవింద్ గారు, ప్రొఫెసర్ రమేష్ గారు, అరవింద్ చతుర్వేది గారు, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటారు. మంచి అప్డేట్స్ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. నేను చెప్పేటువంటి దానికి 100 టైమ్స్ వాళ్ళు చెప్తారు.
ఓకే.
నేను కూడా అవన్నీ రెగ్యులర్గా వింటూ ఉంటాను. అందులో ఏంటంటే ఎస్సెన్స్ ఏదో ఇంపార్టెంట్ థింగ్స్ ఏదో ఉన్నదో క్యాచ్ చేసి చెప్తుంటాను.
Yes sir.
ఫైనల్గా చెప్పాలి అంటే ఇక మీదట America వాళ్ళ ఆటలు సాగవు.
ఓకే.
ఇండియన్స్ని కాదని, చైనీస్ని కాదని అమెరికన్స్ దెబ్బతింటారు. ఎకానమీ దెబ్బతింటుంది, జీడిపి దెబ్బతింటుంది. ఇప్పటికే $29 ట్రిలియన్ ఏమో వాళ్ళ జీడిపి, $35 ట్రిలియన్ ఏమో అప్పు.
ఓకే.
ఇంకా అప్పులు ఊబిలో కూరుకుపోతారు. ఇండస్ట్రీస్ అనేటువంటిది మూతపడతాయి.
ఓకే.
అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతుంది. ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఆల్రెడీ పెరిగింది.
అవును.
పైన భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు. ఇండియాతో పెట్టుకున్నారు అంటే వాళ్ళ నాశనాన్ని వాళ్లే కోరి తెచ్చుకున్నట్టే లెక్క. 35 లక్షల మంది ఉన్నారు మన ఇండియన్స్, మంచి ప్రామినెంట్ పొజిషన్స్లో ఉన్నారు.
ఓకే. Yes sir.
పనికి మాలిన పనులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తానా ఉంది. తానాలో జయరామ్ కోమటి, ఆయన చేసిన మాదిరి చేతి పనులు అన్నీ ఇన్ని కాదు. మొన్న 2024లో ఎలక్షన్లో వచ్చినప్పుడు కూడా పైసలు 3 లక్షలు 4 లక్షలు మొహాన కొట్టండి, ఓట్లు కొనండి, మద్యం ఇయ్యండి, బిర్యానీ పెట్టండి, అది ఆయన చెప్పిపోయింది.
Okay.
ఆయన అమెరికన్ సిటిజన్ కాబట్టి మన ఇండియాలో యాక్షన్ తీసుకోలేరు, కానీ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కేసు పెట్టచ్చు.
Okay. ఓకే.
నీ టీవీ ద్వారా నేను Trump గారిని ఏమడుగుతున్నానంటే, ఇలాంటి వాళ్ళని మీరు దేశంలో నుంచి గెంటేయండి, శిక్షలు విధించండి, మీ చట్టాలకు అనుగుణంగా, తప్పులేదు.
ఓకే.
ఇంకక్కడ మళ్ళీ ఇంకో దేశం గీసం సంగతి సంవత్సరం చూడాల్సిన పని లేదు. FBI వాళ్ళు ఆల్రెడీ క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేశారు. 30 కోట్లు మిస్మేనేజ్మెంట్ చేశారంటగా.
ఓ
30 కోట్లు చిన్న amount కాదు కదా అది.
sir, అంతే కదా.
పర్సనల్గా వాడేసుకొని నేను డబ్బులు ఉన్నప్పుడు కడతానండి అంటారు. ఎప్పుడైతే అది వచ్చిందో ఒక 170 180 మంది యాపిల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక ప్రొవిజన్ ఉంటుంది, సెక్షన్ 501C అని ఒక ప్రొవిజన్ ఉంటుంది. దాని కింద ఏంటంటే వాళ్ళు మైక్రోసాఫ్ట్ కానీ యాపిల్కి కానీ ఏదైనా ఒక కంపెనీకి, ఆ కంపెనీలో పనిచేసేటువంటి ఎంప్లాయీ నేను ఒక $5,000 పలానా వాళ్ళకి డొనేషన్ ఇవ్వదలుచుకున్నాను అంటే వాళ్ళకి డొనేషన్ ఇచ్చి ఆ రిసీట్ కన్నా చూపిస్తే ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకో $5,000 వేసి ఈ నాటాకి ఇస్తారు. అది నాటా కావచ్చు, ఆటా కావచ్చు, తానా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇస్తారు.
ఓకే.
అది వాళ్ళ రూల్. అది దాన్ని అడ్డగోలుగా వైలేట్ చేశారు.
ఓకే.
ఆయన పేరేంటి?
కోమటి జయరాం.
జయరామ్ కోమటి. విచిత్రం ఏంటంటే Jayaram Komati way back in 2000 2001లో ఆయన క్లయింట్.
ఓకే.
రాజభవన్ రోడ్లో వాళ్ళ ఆఫీస్ ఉండేది, Net Technics India Private Limited అని. తర్వాత నేను కూడా మానేశాను అనుకో, మరి ఇప్పుడు ఉన్నారో లేదో, చనిపోయారో బతుకున్నారో నాకైతే తెలియదు. కానీ దశరథ రామయ్య గారు ఆయన మెయింటైన్ చేసేవాడు.
ఓకే.
మరి ఇప్పుడు ఆయన ఉన్నారో లేదో నాకైతే తెలియదు. సో అలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఇల్లీగల్గా America లో ఉన్నటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. చదువుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక ప్రొవిజన్ ఉంది కాబట్టి ఇంకొక 2 సంవత్సరాల పాటు ఉండి ఉద్యోగాలు చేసుకోవచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబాకండి. ఇల్లీగల్గా America లో ఉన్నటువంటి ఇండియన్స్ని ఎవరిని మీరు వదిలిపెట్టద్దు. మీ దేశం సంగతి అయితే మీరు చూసుకోండి.
Yes sir.
కానీ Trump గారు ఏం చేస్తున్నారు? మన మీద రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాడు. నువ్వు America దగ్గర నుంచి ఆయిల్ కొనకూడదు, ఇరాన్ దగ్గర నుంచి గ్యాస్ కొనకూడదు, నా దగ్గర ఆయిల్ కొనుక్కోవాలి. మంచిదే, నీ దగ్గర ఆయిల్ కొనుక్కుంటా, కానీ నాకు రష్యా వాడు 35% డిస్కౌంట్కి ఇస్తున్నాడు, మీరు కూడా ఇవ్వండి. ఆహా, ఏంటి నువ్వు మాట్లాడతావు, నా మాటకి ఎదురు చెప్తావేంది, నువ్వు చేయాల్సిందే. F-35 నువ్వు కొనాల్సిందే అంటే నేను కొనండి F-35. Hi, ఏంటి నీకు అంత ఇది, F-35 కొన్నంటావేంది, నువ్వు కొనాల్సిందే. సరే F-35 కొనుక్కుంటానండి, కానీ నాకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయండి. ఆహా, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయండి. మన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కనుక సోర్స్ కోడ్ ఇవా బాబు అనేసి అంటే నేను ఇవ్వను అన్నట్టే ఉంటుంది. కానీ ఎలక్షన్ కమిషన్ గురించి తర్వాత చెప్పుకుందాం.
Yes sir.
ఇంతకుముందు America వాళ్ళ బిహేవియర్కి ఇప్పటికి America వాళ్ళ బిహేవియర్కి చాలా తేడా ఉంది. రిపబ్లికన్స్ అయినా సరే వీళ్ళైనా సరే ఒక్కటే రకంగా ఉంటారు.
ఓకే.
1962-63 సంవత్సరాల దగ్గర నుంచి, అంటే జాన్ ఎఫ్ కెనడీ గారు America కి ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి, నాకు బాగా ఊహ తెలిసిన దగ్గర నుంచి అమెరికన్ ప్రెసిడెంట్స్ని చూస్తుంటే ఎప్పుడు కూడా వాళ్ళ పాలసీ అదే విధంగా ఉంటుంది. ఇండియాని అణగతొక్కాలి, టెర్రరిజాన్ని పెంచి పోషించేటువంటి పాకిస్తాన్ని దగ్గరికి తీయాలి.
ఓకే.
3000 మంది చనిపోయారుగా 2 టవర్స్ని కూలగొడితే, టెర్రరిస్టులు చేసిన పనేగా.
Yes sir. అవును.
ఆ టెర్రరిస్ట్ అనేటువంటి వాడు పాకిస్తాన్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్కి పక్కనే ఉన్నాడుగా, 10 సంవత్సరాల తర్వాత కనుక్కున్నారుగా, వెళ్ళి చంపేశారు కాబట్టి.
అవును. ఎస్.
అలాంటి టెర్రరిస్ట్ దేశానికి Trump గారు సపోర్ట్ చేయడం అనేది న్యాయమా ధర్మమా అనేటువంటిది ప్రపంచంలో ఉండేటువంటి ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. ఇక్కడ మనం ప్రపంచాన్ని మొత్తాన్ని లెక్కలోకి తీసుకోవాలి.
ఓకే.
ఇవాళ నాకు చేసినప్పుడు రేపు నీకు చేయడం నమ్మకమే ఉంది. ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ అందరికి కూడా అదే బెదిరింపు, మీ దేశానికి
అంతే కదా.
ఆర్మీ లేదు, మీ దేశానికి శాంతి భద్రతలన్నీ నేనే కాపాడుతున్నాను, వేరేవాడు ఎవడన్నా నీ మీదకి యుద్ధానికి వస్తే, ప్రత్యేకించి రష్యా వాడు కనుక వస్తే నా ఆర్మీనే కదా ఉంది, మీ దేశాలన్నింటిలో కూడా నా బేసులు ఉన్నాయి, నా విమానాలు ఉన్నాయి, నా ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఫ్రీగా అనుభవించారు మీరు ఎంతకాలమో, ఇప్పుడు డబ్బులు కట్టండి అన్నాడు Trump.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఏమైంది, యూరోపియన్ కంట్రీస్ కూడా ఒళ్ళు మండింది.
ఓకే. హ్మ్.
అందుకని ఇప్పుడు వాళ్ళు సొంతంగా సైన్యాన్ని తయారు చేసుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
ఇది యూరోపియన్ కంట్రీస్కి కూడా ఇబ్బందే.
హ్మ్.
వాళ్ళేం తెలివి తక్కువ వాళ్ళ, ఓహో ఏదో భలే ఉందిరా బాబు, మనకి రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా ఫ్రీగా వస్తుందిరే మనకని చెప్పి ఇన్నాళ్ళు సంకలు కొట్టుకున్నారు.
హ్మ్.
ఈ Trump వచ్చిందిరా సావు దెబ్బ కొట్టాడు.
ఓకే.
అది యూరోపియన్స్ సంగతి.
హ్మ్.
యూరోపియన్ కంట్రీస్ తోటి మనకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
F-35 కొనాల్సిన పని లేదు.
హ్మ్.
వాళ్ళకి సంబంధించినది WTC oil కానీ షేల్ ఆయిల్ కానీ కొనాల్సిన పని లేదు.
ఓకే.
తల వంచాల్సినటువంటి పని లేదు. నీ ఇష్టం, టారిఫ్లు ఎంత వేసుకుంటావో వేసుకో, that's.
Yes sir. హ్మ్. Okay.
నువ్వు కాకపోతే నాకు ప్రపంచంలో వేరే వాళ్ళు చాలామంది ఉన్నారండి, నాకేంది, నాకేం ప్రాబ్లం లేదుగా.
అంతే కదా! అంతేగా.
బ్రహ్మోస్ దెబ్బ అనేటువంటిది Trump గారికి బాగా తెలుసు.
ఓకే.
అదే బ్రహ్మోస్ దెబ్బ ఎలా ఉంటుందన్న సంగతి జిన్పింగ్ గారికి కూడా తెలుసు.
హ్మ్.
మనకి సంబంధించినటువంటి అంతర్గత విషయాల్లో ఏ ప్రపంచంలో ఎవరికి కూడా మనం అవకాశం ఇవ్వకూడదు.
హ్మ్.
అదేవిధంగా వేరే వాళ్ళకి సంబంధించిన అంతర్గత విషయాల్లో కూడా మనం జోక్యం చేసుకోకూడదు.
ఓకే.
ఇప్పుడు Trump గారు నా ఇష్టం వచ్చిన వాళ్ళకి H-1B వీసాలు ఇస్తానన్నాడు అనుకో, అది ఆయన పాలసీ, దాని గురించి నువ్వు ఎట్లా క్రిటిసైజ్ చేస్తావు?
హ్మ్.
నువ్వు క్రిటిసైజ్ చేయడానికి వీల్లేదు.
అంతే కదా! హ్మ్.
ఆయన జెలెన్స్కీని మీటింగ్ పిలవకుండా వ్యాపారం చేస్తాడో ఏందో, అది వాళ్ళిద్దరి మంచి వ్యవహారం, నీకు నాకెందుకు?
హ్మ్.
దాని గురించి మనం అనుకోవాల్సిన పని లేదు. మీ టీవీ ద్వారా మోడీ గారికి చేతులు జోడించి ఒక్కసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నామని, తల దించవద్దు, మేమందరం మేము అనుకున్నాం.
Sir. Yes sir.
Of course మీకు నాకు కొన్ని విషయాల్లో చాలా విభేదాలు ఉన్నాయి.
హ్మ్.
90 లక్షల కోట్లు తెస్తా అన్నారు, తేవలేదు.
Yes sir.
Demonetisation మూలంగా బ్లాక్ మనీ పోతుందన్నారు, ఉన్న బ్లాక్ మనీ అంతా వైట్ మనీ కింద అయిపోయింది.
అవును.
ఎలక్షన్ కమిషన్ బిహేవియర్ బాగలేదు, జ్యుడిషియల్ సిస్టమ్ అనేటువంటిది పర్ఫెక్ట్గా నడవడం లేదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివన్నీ మీ వైపు కూడా లోపాలు ఉన్నాయి. కానీ పహల్గామ్ విషయంలో మీరు చేసిన దానికి నేను అప్రిషియేట్ చేస్తా.
అంతే కదా! Yes sir.
మంచిగా ఉంటాయి, చెడు ఉంటాయి. దాని ఎట్లా ఉంటుందంటే fair, extraordinary, excellent, good, fair, okay, bad, worst, ఇది కదా కేటగిరీ.
హ్మ్. హ్మ్. అంతే కదా!
మరి మోడీ గారి వ్యవహారంలో వర్స్ట్ థింగ్స్ లేవా అంటే ఇంకొక వీడియో చేసుకో, అది కూడా చెప్తా.
Okay sir.
దీంతో దాన్ని కంబైన్ చేయడం ఎందుకు?
Right sir.
ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే భయపడాల్సిన పనే లేదు. భయము అనేటువంటి పదాన్ని తీసేయండి, మేమంతా మీ వెంట ఉన్నాం.
Yes sir.
ఎంత టారిఫ్ వేసుకుంటాడో వేసుకోమనండి, నష్టం America కే, భారతదేశానికి కాదు.
హ్మ్.
వాళ్ళ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మనం కనుక కొనకపోతే America మార్కెట్ క్లోజ్.
ఓకే.
మనం ఏదో వీళ్ళు ఏదో అంటారు కానీ రైతు భరోసా ప్రోగ్రాము అంత ఇచ్చాము ఇంత ఇచ్చాము పాడు పచ్చి బదులు డబ్బా కొడతారు. కానీ అమెరికన్ గవర్నమెంట్ 50% సబ్సిడీ ఇస్తుంది అక్కడ రైతులకి.
ఓకే.
50% వాళ్ళు ట్రాక్టర్ కొన్నా, హార్వెస్టర్ కొన్నా, ఇంకోటి కొన్నా కానీ 50% సబ్సిడీ ఇస్తారు. మనకంటే యాక్చువల్గా అమెరికన్ గవర్నమెంట్ ఫార్మర్స్ ఎక్కువ ఇస్తుంది. వీళ్ళు ఏదో మేము ఏదో ఇచ్చేసాము పెద్ద పొడి చేసామని చెప్పి డబ్బా కొట్టుకుంటారు. ప్రజలు తెలుసుకోవాలి ఇది.
Yes sir.
Education, health అనేటువంటిది కూడా బాగానే ఉంటుంది, కానీ చాలా కాస్ట్లీ అక్కడ. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, కానీ ఆ గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రజలు ఎవరు పోరు. ఎవరు పోతారు అంటే బాగా పూరెస్ట్ అది పూర్ పోతారు.
ఓకే.
నువ్వు ఇన్ అండ్ అరౌండ్ ఒక్కసారి నువ్వు లాస్ ఏంజల్స్ లాంటి సిటీస్లో అవుట్ స్ట్రీట్స్లో కనుక చూస్తే మనకి ఇండియాలో ఉన్నట్టే ఫ్లైఓవర్ల కింద పండుకునేవాళ్ళు, రైల్వే ప్లాట్ఫామ్ల మీద పండుకునేవాళ్ళు, చెత్తని డంప్ చేసే దగ్గర చిన్న చిన్న గుడారాలు వేసుకొని ఉండేటి వాళ్ళు కొన్ని వేల మంది కనపడతారు.
ఓకే. ఓకే.
అందులో మెజారిటీ ఆఫ్ the people ఎవరైనా బాగుంటే ఆఫ్రికన్సే.
ఓకే.
మరి అమెరికన్స్ లేరంటే అమెరికన్స్ కూడా ఉన్నారు కొంతమంది. America అనేటువంటి దేశంలో పేదరికము లేదు, అబద్ధం.
ఓకే.
యావరేజ్ అమెరికన్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మన ఇండియాలో మధ్యతరగతి కుటుంబంలో ఉండే వాళ్ళ జీవితాల కంటే కూడాను పెద్ద గొప్పగా ఏమి ఉండవు.
ఓకే.
కొంతమందికి అయితే అసలు వాడి కారే వాడి ఇల్లు, అట్లా ఉంటుంది ఇక్కడ వ్యవహారం అది. ఎనీహౌ నెక్స్ట్ మంత్లో వెళ్తున్నాను కాబట్టి ఇంకొంచెం డీటెయిల్గా చూసినప్పుడు చక్కటి వీడియోలు చేద్దాం.
Yes sir.
so Ultimate conclusion ఏంటి?
Yes sir.
జెలెన్స్కీ గారి ఎటువంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా, అసలు ఆయన ప్రస్తావనే లేకుండా వీళ్ళిద్దరు కలిసి అలాస్కాలో మాట్లాడుకోవడం దేనికోసం అంటే ఆయుధాలు అమ్ముకునే వ్యాపారం చేయడం కోసము, వాళ్ళ భూభాగం మీద ఆధిపత్యం సంపాదించడం కోసము, వాళ్ళ భూభాగాన్ని కలుపుకోవడం కోసం, అంతే.
అవును.
రీజనబుల్ లాజిక్ ఏమైనా ఉంటుందంటే ఏమీ ఉండదు అందులో. వ్యాపారము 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 అంతే.
Yes sir.
తగాద లేకపోతే తగాద పెట్టాలి, తగాదాలు ఆల్రెడీ ఉంటే దానికి ఆయుధాలు అమ్ముకొని పెంచి పోషించాలి, వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారాలు కూడా మళ్ళీ రెండు రకాలే, వడ్డీ వ్యాపారము, ఆయుధాల వ్యాపారము, డ్రగ్స్ వ్యాపారము, అంతే.
ఓకే.
ఇంకెంతకు మించి వేరేది ఏది ఉండదు.
ఓకే.
నీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా?
Right sir, thank you sir, thank you very much అండి.
నమస్తే.
ఇదండి Putin గారు కావచ్చు, అలాగే Trump గారు కావచ్చు, వారిద్దరు సీక్రెట్ మీటింగ్ వెనుకున్నటువంటి రహస్యాలు ఏంది అనే దానికి సంబంధించి నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. ఇది నాటి.